Hi, welcome back to another video. So మనం ఈరోజు వీడియోలో ఈ వీసా గురించి మాట్లాడుకుందామండి. సో ఈ వీసా అంటే ఏం లేదండి, మన ఇమిగ్రేషన్ స్టేటస్ తెలిపేదే. సో మనకి అంతకుముందు యూకే వచ్చిన ప్రతి ఒక్కరికి ఏంటంటే మనకి బీఆర్పీ కార్డ్స్ అనేది ఇచ్చారు కదా. సో సో ప్రతి అందరి దగ్గర ఉంటాయి. కాకపోతే ఏంటంటే twenty twenty four December thirty first తర్వాత ఈ బీఆర్పీ కార్డ్స్ అన్నీ ఎక్స్పైర్ అయిపోతాయండి, పనిచేయవు. సో ఎందుకంటే సో మనకి ఈ బీఆర్పీ కార్డు ద్వారా మీ ఒక వీసా నుంచి, I mean student visa నుంచి గ్రాడ్యుయేట్ వీసా అయినా లేదంటే వర్క్ వీసా అయినా, సో ఎలా మనం అప్లై చేయాలన్నా, సో we దీనికి ఒక చిప్ ఉంటుందండి. సో ఈ చిప్ మనకి రీడ్ అవ్వాలంటే ఓన్లీ ఐఫోన్లో రీడ్ అవుతుంది, మిగతా ఏ ఫోన్లో అవ్వదండి. శాంసంగ్ ఫోన్లో కొన్నిట్లో అవుద్ది, కొంచెం హై లెవెల్ ఫోన్లో వాటిలో అవుద్ది. సో ఈ ప్రాబ్లమ్స్ మొత్తం ఓవర్కమ్ చేయడానికి యూకే గవర్నమెంట్ ఒక ఈ చేంజెస్ తీసుకొచ్చిందండి. ఈ వీసా అంటే ఏం లేదండి, మొత్తం కంప్లీట్గా మనకి ఆన్లైన్లో ఉంటుంది. సో ఆన్లైన్లో మనకి ఒక ఒక కోడ్ ఉంటుంది. సో మన కోడ్ ఎంటర్ చేస్తే మన ఇమిగ్రేషన్ స్టేటస్ మొత్తం తెలుస్తుంది. అయితే ఇది ఎవరెవరు అప్లై చేయాలి అని మనం మాట్లాడుకుంటే యూకేలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేయాలండి ఇది. ఎందుకంటే ఈ బీఆర్పీ కార్డులు వచ్చే డిసెంబర్ తర్వాత నుంచి ఇంకా అవి పనిచేయవండి. సో ఎందుకంటే ఈ ఫిజికల్ కార్డు రూపంలో మీకు online card online immigration status code అనేది ఇస్తారు. సో అందుకనే ఇప్పటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు అప్లై చేయాల్సిందే. ఈ వీసా ఎలా అప్లై చేయాలి ఏంటి మనం స్టెప్ బై స్టెప్ మాట్లాడుకుందాం. సో పెద్ద కష్టమేం కాదండి. సో జస్ట్ ఒక నాలుగు స్టెప్స్ ఉంటాయి అంతే. మీరు వీసా మీరు ఈ వీసా అప్లై చేసే ముందు మీరు మోస్ట్లీ మీకు మీ దగ్గర ఐఫోన్ ఉండేటట్టు చూసుకోండి. సో దాంట్లో ప్రాసెస్ త్వరగా అయిపోతుంది. ఇప్పుడు మనం అది ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దామండి. చూద్దామండి అది ఎలా అప్లై చేయాలో చూద్దాం. సో ప్రతి ఒక్కరికి ఇలా మెయిల్ వస్తుందండి. సో మెయిల్ రాకముందు మాత్రం అప్లై చేయొద్దు. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మెయిల్ వస్తుంది హోమ్ ఆఫీస్ నుంచి. సో మీకు వచ్చిన మెయిల్లో మీరు ఒకసారి చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో థర్టీ ఫస్ట్ తర్వాత డిసెంబర్ తర్వాత ఎక్స్పైర్ అయిపోతాయని క్లియర్గా ఇస్తారు. సో ఆ తర్వాత మీరు చూస్తే సో స్టెప్స్ ఏంటి, ఎలా చేయాలో మొత్తం దీంట్లో మెయిల్లోనే ఉంటుంది. సో ఫస్ట్ మీకు యూకేవిఐ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలండి. సో ఈ వీసా దానికి సో అది ఎలా క్రియేట్ చేసుకోవాలో కూడా స్టెప్స్ ఉంటాయండి. సో దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ కావాలి, బీఆర్పీ నెంబర్ అండ్ మీ mobile number and me email అండి. సో వాటితో పాటు మనకి ఇంపార్టెంట్ మీ ఫోన్ అండి. ఖచ్చితంగా మీరు ఐఫోన్ దగ్గర పెట్టుకోండి. సో ఇది ప్రాసెస్ కూడా మొత్తం మీరు ఐఫోన్లో చేసుకోండి. సో వేరే ఫోన్ తీసుకున్నారంటే మళ్ళీ ఆ చిప్ రీడ్ దగ్గర అయిపోతుంది మళ్ళీ. సో అందుకని ఖచ్చితంగా ఐఫోన్తో చేయండి. సో దాని కింద లింక్ ఉంటుందండి. సో ఎలా అప్లై చేయాలన్న దానికి సో లింక్ లింక్ ఓపెన్ చేయండి.
సో ఎలా ఉంటుందండి. So smart phone, mobile number, email, B R P, so ఇవి ఉంటే చాలండి. సో మీరు అప్లికేషన్ స్టార్ట్ చేయొచ్చు. సో బీఆర్పీ మీతో ఉంటుందండి. ఇది ఎస్ కొట్టండి. సో ఇది కూడా ఎస్, సో ఇది కూడా ఎస్. మీ ఖచ్చితంగా మీకు వ్యాలిడ్ ఉంటుంది, ఎందుకంటే థర్టీ ఫస్ట్ తర్వాతనే అండి ఎవరిదైనా ఎక్స్పైర్ అయ్యేది, ఈ ముందు ఖచ్చితంగా ఉంటుంది. సో ఎలా వచ్చిన తర్వాత మీ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. సో క్రియేట్ అకౌంట్ కొట్టిన తర్వాత మీ బీఆర్పీ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్ మీరు ఇచ్చి, సో ఆ తర్వాత మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ సో ఇవ్వండి. ఎందుకంటే నేను ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేశాను, సో కాబట్టి నీకు చూపిస్తాను. సో వన్స్ మీ అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత మీరు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ సైన్ ఇన్ అవ్వండి. సో సైన్ అయిన తర్వాత సో మనం క్రియేట్ మనం ఎలా క్రియేట్ చేసుకున్నామో సో దాంతోనే అవ్వండి. మనం బీఆర్పీ నెంబర్తో క్రియేట్ చేసుకున్నాం. సో మీ బీఆర్పీ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ బీఆర్పీ నెంబర్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూ చేయండి. నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ అండి, డేట్, మంత్, ఇయర్ ఇచ్చి మీరు కంటిన్యూ చేయండి. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీరు ఈ స్టెప్కి వస్తారండి. సో దీంట్లో ఏంటంటే వెరిఫికేషన్, మీ mobile number or Gmail, so ఏదైనా ఒకటేనండి. సో బిఫోర్ ముందు మీరు రెండింటికి మీరు యాక్సెస్ ఇస్తారు, కంటిన్యూ చేయండి. సో ఎలా వస్తుందండి. సో నేను ఏంటంటే ఆల్రెడీ అప్లై చేశాను కదా, సో ఇలా వస్తుంది. సో మీకేంటంటే మీకు చూపిస్తానండి మీకు ఎలా వస్తుందో. సో ఇలా వస్తుందండి మీకు. ఎలా అంటే ఇవన్నీ మీకు చేయమని వస్తుంది. నేను ఆల్రెడీ కంప్లీట్ చేశాను కదా, సో అందుకని నాకు కంప్లీట్ అని వస్తుంది. సో ఇవన్నీ మీకు వ్యూ అని వస్తుంది. సో ఒక్కొక్క దాన్ని ఓపెన్ చేసుకొని మొత్తం ఈ ఐదు స్టెప్లు ఆరు స్టెప్లు మీరు కంప్లీట్ చేయాలండి. సో ఇదే మనం మేజర్గా చేయాల్సింది. ఫస్ట్ మనం కన్ఫర్మ్ ఐడెంటిటీ అండి. సో ఇదేంటంటే ఓపెన్ చేయగానే మీకేంటంటే ఐఫోన్ ఉండాలి. మీకు ఏంటంటే చిప్ రీడ్ చేస్తుందండి ఇది. మీ బీఆర్పీ కార్డ్ పెట్టి దాని మీద మీరు స్కాన్ చేస్తే మీ అది మీ బీఆర్పీలో ఉన్న చిప్ను రీడ్ చేస్తుంది. సో ఇది అయిపోయిందంటే ఇంకా ఆ తర్వాత చాలా సింపుల్ అండి ఇవంతా. సో లొకేషను, సో ఇవి స్టెప్ బై స్టెప్ మీరు చూస్తే మీకు అర్థమైపోతుందండి. సో కాంటాక్ట్ ప్రిఫరెన్స్, మీ మొబైల్ నెంబరు అండ్ ఈమెయిల్ ఇచ్చేయండి. సో తర్వాత సెక్యూరిటీ క్వశ్చన్స్ అండి. సో ఏంటంటే ఒకవేళ మీ ఐడెంటిటీ, మీ లాగిన్స్ అని మర్చిపోయినా సరే మీరు రిట్రీవ్ చేసుకోవడానికి ఈ సెక్యూరిటీ క్వశ్చన్స్ అండి. So what is your first name, what is your first school, so అలా వస్తాయి క్వశ్చన్స్ వస్తాయి ఒక మూడు. సో అవి ఫిల్ చేయండి. ఆ తర్వాత డిక్లరేషన్ ఎస్ కొట్టి సబ్మిట్ చేసేటండి. సో అంతే, ఈ ఆరు స్టెప్స్ అండి ఇవి చేయడానికి. సో ఇవి ఏంటంటే మీరు ఇవి చేసిన తర్వాత within half an hour or one అవర్లో మీకు మెయిల్ వస్తుందండి, మీ వీసా ఈ వీసా రెడీ అయింది చూసుకోవచ్చని. సో ఎక్కువ టైం ఏం పట్టదు, వెంటనే మీకు మెయిల్ వస్తుంది. సో మీకు మెయిల్ సో ఎలా వస్తుందండి. సో ఎలా వస్తుంది మెయిల్. సో మీరు you can view your e visa so అని లింక్ వస్తుంది. సో మీరు లింక్ ఓపెన్ చేశారంటే మీ వీసా మీకు కనిపిస్తుంది.
సో ఎలా వస్తుంది స్టార్ట్ now. So చూసారు కదండి. సో అలా మీరు స్టార్ట్ కొడితే మీ ఈ వీసా మీకు కనిపిస్తుందండి పూర్తిగా. మీ వ్యాలిడిటీ ఎప్పటి వరకు ఉంది, మీరు ఎప్పటి వరకు యూకేలో ఉండొచ్చు, సో అంతకుముందు మీకు ఎలా ఉంటుందో సో అలా మొత్తం కనిపిస్తుంది. సో జాగ్రత్తగా మీరు స్టెప్ బై స్టెప్ చదువుకొని సో ఫిల్ చేయండి. సో వన్స్ ఒకసారి ఫిల్ చేశారంటే మొత్తం హోమ్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. సో జాగ్రత్త చేయండి.